అనగనగా ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు దగ్గర ఒక చిలుక ఉండేది. ఆ చిలుక ప్రతిరోజు రాజుతో మాట్లాడుతూ సంతోషంగా కాలం గడిపేది. ఆ చిలుకకి ఒకరోజు వాళ్ళ తల్లిదండ్రులను చూడాలనిపించింది. రాజుతో చెప్పి తల్లిదండ్రులను కలవడానికి బయలుదేరింది. చాలా దూరం ప్రయాణించి చివరికి తల్లిదండ్రులను చేరింది. వారితో కొంతకాలం గడిపి తిరిగి ప్రయాణానికి సిద్ధమైంది. అక్కడ ఉన్న సమయంలో రాజు గురించి తన తల్లిదండ్రులకు చాలా గొప్పగా చెప్పేది. అది విన్న తరువాత చిలుక తల్లిదండ్రులు చిలుకకి ఒక పండు ఇచ్చి రాజుకి ఇవ్వమంటారు. ఆ పండు తింటే యవ్వనం కలిగి మరణం నుంచి విముక్తులవుతారని చెప్తారు. ఆ చిలుక ప్రయాణం మధ్యలో అలసిపోయి ఒక చెట్టు పైన నిద్రిస్తుంది. ఆ సమయంలో ఒక పాము చెట్టుపైకి వచ్చి ఆ పండును కాటువేసి పోతుంది. అప్పుడు ఆ పండు విషపూరితమైపోతుంది. చిలుకకి ఆ విషయం తెలియక ఆ పండుని రాజుకిచ్చి తింటే యవ్వనం వస్తుందని చెప్తుంది. రాజు తిందామని అనుకున్నప్పుడు మంత్రి వద్దు అని వారిస్తాడు. ఒక ముసలివాణ్ణి పిలిపించి ఆ పండు తినమంటారు. ఆ ముసలివాడు పండు తిని అక్కడికక్కడే చస్తాడు. దాన్ని చూసిన రాజు క్రోధానికి గురై ఆ కోపంలో చిలుక తనను చంపాలని చూసింది అని దాని తల నరకండి అని ఆదేశిస్తాడు. ఈ కథలో నీతి ఏంటంటే, ఒక్కోసారి మనం ఒకరికి మంచి చేద్దామని చూసినా సరే అది అవతల వారికి చెడు కోసం చేశామనుకొని మనల్ని బాధ పెడుతుంటారు. Thank you for watching. Please subscribe our channel, like and share for more videos.